హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five zero. ఈరోజు మన కర్రీ వచ్చేసి chicken curry అండి. దీంట్లోకి ఇవన్నీ వేసేసుకుందామండి. ఇగో సాల్ట్ వేస్తున్నాను, మనకు కూరకు తగినంత అండి. కారం నేను కొంచెం ఎక్కువ తింటానండి కారం, కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాను కారం. మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఇదిగోండి దీంట్లో మెంతు పొడి, ధనియాల పొడి, సారీ మెంతు పొడి కాదండి, చూపిస్తాను మీకు. ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇది మిరియాల పొడి, పసుపు, ఈ మూడు దీంట్లో వేసేద్దామండి. ఇదిగో ఫ్రెష్గా నూరుకున్న, ఇప్పుడే నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదిగోనండి ఉల్లిపాయ ఒకటి, మీడియం సైజు ఉల్లిపాయ, రెండు టమాటాలు. ఇవన్నీ దీంట్లో ఇదిగోండి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరప, మన కరివేపాకు, ఇవన్నీ వేసి మ్యాగ్నేట్ చేసుకుందామండి. ఇట్లా కలుపుకుందాము. దీంట్లో ఆయిల్ కొంచెం వేసుకుందామండి. ఇగో కొద్దిగా ఆయిల్ వేసినాను. అదేవిధంగా పెరుగండి, కొంచెం పెరుగేస్తున్నాను. ఈ మొత్తం మ్యాగ్నేట్ చేసుకుందామండి. మ్యాగ్నేట్ చేసుకున్నాక చూపిస్తాను మీకు. చూడండి మొత్తం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. ఇది మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంపల్సరీ ఉండాలండి. అయితే మన కర్రీ మంచి టేస్టీగా వస్తుంది, ముక్క కూడా జ్యూసీ జ్యూసీ వస్తుంది. నేను ఇవి మ్యాగ్నేట్ చేయకముందు చికెను అరగంట సేపు ఉప్పు నీళ్ళలో నానబెట్టి నీళ్ళు లేకుండా వడగట్టుకొని తీసిందండి. ఇది చాలా బాగుంటుంది. ఒక అరగంట సేపు అయితే దీన్ని పక్కకు పెట్టేద్దాం, ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. దీన్ని మూత పెట్టేసి పక్కకు పెట్టేస్తానండి, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఆయిల్ పోసుకుందామండి. నేను మ్యాగ్నేట్ చేసిన చికెను అరగంట కంటే, ఇది అరగంట అని చెప్పినాను మీకు నేను, అరగంట కంటే ఎక్కువైందండి, గంట గంట అవుతుంది, దాదాపు గంట అవుతుంది ఇది నానబెట్టుకొని. చాలా మంచిగా నానిందండి. మీరు కూడా ఇదే విధంగా నేను కలిపేది మీకు చూపించలేదండి. పిండి విసికినట్టు మంచిగా అన్నీ కలిపి అట్లా విసికి చక్కగా ముక్కగా పడుతుందండి. అట్లా విసికితే ఇదిగోండి ముక్కగా పడుతుంది. అట్లా పిసికి పెట్టుకోవాలి, అయితే బాగుంటుంది. మనకు ముక్కకు మనం వేసిన మసాలా ఆయిల్ పోసుకుందామండి. దాంట్లో చికెన్లో మనం కొంచెం ఆయిల్ పోసుకున్నాము, ఇంత ఆయిల్ పడుతుందండి.
ఇదిగోండి దీంట్లోకి మసాలాలు చూపిస్తాను. ఆయిల్ వేడైతుంటుంది, మనం ఇది చూద్దామండి. ఇదిగో దాల్చిన చెక్క, సాజీరా, ఇలాచి, ఇది జాపత్రి, ఇది యానాస పువ్వు, బగారాకు, ఇదిగో బండ పువ్వు, లవంగాయలు నాలుగు, ఇవి వేసుకుందామండి హోల్ గరం మసాలా. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలండి, అవి మాడనీయొద్దండి. మాడనీయకుండా ఇదిగో చికెన్ వేసేసుకుందాం. చికెను ఉడికితే ఎంత కాదండి, ఇంత అనిపిస్తుంది కదా, ఇది ఎక్కువ ఏం కాదండి. దీంట్లో ఉల్లిపాయలు, టమాటా అన్నీ కలిపినాం కదా మనం. ఇట్లా కలిపి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుందండి కర్రీ. మన అమ్మమ్మలు అమ్మలు ఇలా కలిపే చేసేవాళ్ళండి అప్పుడు. ఇట్లా తాలింపు వేసుకోవడం చేయడం అలాంటిది ఏం లేదు. నాకు తెలిసినంత వరకు అయితే ఇలా కలిపి పెట్టుకునే వాళ్ళు చాలా టేస్టీగా అవుతుందండి కర్రీ. ఇట్లా అన్నీ కలిపేసి పెట్టుకుందాం. బాగా నూనెలో ఉడుకుతుందండి ఇది. మంచి స్మెల్ వస్తుందండి సూపర్గా. ఇట్లా ఉడకనిద్దాం. కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడే హైలో పెట్టకూడదు, మీడియంలో పెడితే బాగుంటుంది. మంచిగా ఉడుకుతుంది, లోపల వరకు ముక్క బాగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఇక మూత పెట్టేస్తానండి. మన కర్రీ ఏ స్టేజ్లో ఉందో చూద్దామండి. చూడండి మంచిగా ఉడుకుతున్నది. మనం దీంట్లో వాటర్ ఏం పోయలేదండి. మనం వేసిన మసాలాలు, టమాటా, పెరుగు అవన్నీ ఉన్నాయి కదా, వాటితోటి ఉడుకుతున్నది. మంచిగా ఉడకనిద్దాం. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందామండి. చక్కగా ఉడుకుతుంది. ఈ స్టేజ్లో చూద్దామండి మన కర్రీ ఎట్లా ఉందో. సూపర్గా ఉందండి కర్రీ మాత్రం, చాలా బాగుంది. మరి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూద్దామండి. టేస్ట్ చూస్తాను. ఇదే ఈ స్టేజ్లోనే చూసుకోవాలండి. తక్కువ పడితే ఏమైనా వేసుకోవచ్చు. సూపర్ అండి, ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకేం వేయాల్సిన పని లేదు. దీంట్లో ఇంతవరకు నేను వాటర్ యాడ్ చేయలేదు, వాటర్ పోయలేదండి. ఆ పెరుగు టమాటా దాంతో ఉడుకుతుంది. సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. ఇంకా మనకు కొంచెం ఉడకాలి.
ఉడికిన తర్వాత కొంచెం వాటర్ పోసుకుందాం లాస్ట్లో. చూద్దామండి, స్టేజ్లో కొంచెం నీళ్ళు పోసుకుందాము. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ ఒక లైక్ మూలాన పది మందికి రీచ్ అవుతుందండి నా ఛానల్. దయచేసి చేయడం మాత్రం మర్చిపోద్దు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నా నమస్కారాలండి. ఇగో నీళ్ళు పోసినాను కొన్ని, ఈ నీళ్ళల్లో ఉడకాలండి. కొద్దిసేపు ఉడకనిద్దామండి, ఒక పది నిమిషాలు. పది నిమిషాలు మంచి మసాలాలో ఉడికింది ఇప్పటి వరకు. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసినాను, ఈ నీళ్ళల్లో ఉడకాల. నీళ్ళల్లో ఉడికితే బాగుంటుంది కర్రీ. చూడండి సూపర్గా, టేస్ట్ మాత్రం మామూలుగా లేదండి. సూపర్ అంటే టూ సూపర్గా ఉంది. దయచేసి మళ్ళీ ఒకసారి అడుగుతున్నాండి, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం మాత్రం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్. దయచేసి కొత్త ఛానల్ నాది. చూడండి కర్రీ సూపర్గా అంటే సూపర్గా వచ్చింది. ఇక మనం ఇది స్టవ్ మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసి కొంచెం హైలో పెట్టేస్తాను మంట. ఇప్పుడు ఈ స్టేజీలో హైలో పెట్టేస్తే బాగుంటుంది. హైలో పెట్టేస్తాను. చూద్దామండి ముక్క ఉడికిందేమో. చూడండి సూపర్గా ఉంది. ఎప్పుడు చేసేలా కాకుండా మన ఛానల్లో లేదండి ఈ ఈ విధంగా చేసింది వంట. ఫస్ట్ టైం ఇట్లా చేయడము, కానీ చాలా సూపర్ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఒక ముక్క తీసి చూస్తానండి, ఇది ఉడికిందా లేదా అన్నది. సూపర్గా ఉడికిందండి. ఇంకా రెండు నిమిషాలు ఉడకాల. ఈలోపు chicken masala వేసుకుందామండి. chicken masala వేసి కలుపుకుందాము. మనం హోల్ గరం మసాలా వేసినాం కదండి, ఇంకా మసాలాలు ఏం అవసరం లేదండి. ఎక్కువ అయితే మసాలాలు చాలు అంతవరకు. కానీ స్మెల్ మాత్రం మామూలుగా లేదండి. సూపర్గా అంటే సూపర్ బిర్యానీ స్మెల్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. కొత్తిమీర వేసేస్తున్నాండి. రెండు నిమిషాలు ఉంచుతాము కొత్తిమీర. దయచేసి మీరు లైక్ చేయడం, మీరు ఒక్క లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం మూలాన ఇంకా చాలామందికి నలుగురికి రీచ్ అవుద్దండి. ఒక్క లైక్ నలుగురికి రీచ్ అవుతుంది. దయచేసి మర్చిపోవద్దండి ప్లీజ్.
చూద్దామండి. రెండు నిమిషాల వరకు అయితే ఈ విధంగా ఉడకనిద్దాం మనము. ఉడకనిచ్చేసి తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకునేటప్పుడు చూపిస్తానండి మీకు. చూడండి కర్రీ ఎట్లా వచ్చిందో, సూపర్ సూపర్గా వచ్చింది. టేస్టీ కూడా మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా చేసుకోండి, మీరు కూడా చేసుకొని నాకు మళ్ళీ కామెంట్ చేయండి. మళ్ళీ ఏం కర్రీ చేయాలి, ఏం చేయాలని మీరు చేయండి. మీరు కామెంట్ చేస్తే తప్పకుండా మీరు అడిగిన కర్రీ నేను చేస్తానండి, చేసి చూపిస్తాను మీకు తప్పకుండా. రెండు నిమిషాలు ఆగుదామండి. ఫైనల్గా మన కర్రీ అయితే అయిపోయిందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరు చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.